అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక పెన్షనర్లకు గుడ్ న్యూస్. 2 విడతల్లో డిఏ విడుదల, భారీగా పెరగనున్న జీతాలు పెన్షన్లు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ అలర్ట్. 8వ వేతన సంఘం ప్రకారం ఈసారి డిఏ బకాయిలను 2 విడతల్లో విడుదల చేసే అవకాశాలైతే ఉన్నాయి. ఇక అదే జరిగితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు భారీగా పెరిగే అవకాశం అయితే ఉంది. గత కొన్ని నెలల్లో డిఏ బకాయిలు చెల్లింపుపై కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. గత జనవరిలోనే 8వ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్రం ఆమోదం తెలిపింది. ఇక ఈ నేపథ్యంలోనే 18 నెలల డిఆర్ఎస్ అలవెన్స్ డిఏ బకాయిలు విడుదల చేస్తుందనే ఊహాగానాలు వస్తున్నాయి. 2020లో కరోనా సమయంలో డిఏ డిఆర్ బకాయిలను నిలిచిపోగా ఇప్పటికీ విడుదల చేయలేదు. ఇదే విషయాన్ని పార్లమెంటు సమావేశంలో కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రస్తావించింది. ఇక డిఏ పెంపుపై ఆర్థిక మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి లోక్సభలో లిఖిత పూర్వక ప్రశ్నకు సమాధానమిచ్చారు. కరోనా అప్పుడు ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడి కారణంగా 3 విడతల డిఏ డిఆర్ నిలిచిపోవాల్సి వచ్చిందన్నారు. డిఏ బకాయిల నిలుపుదలకు సంబంధించి కూడా వివరణ ఇచ్చారు. సంక్షేమ నిధుల విషయంలో భారం పెరిగిందన్నారు. ఇక 7వ వేతన సంఘం ప్రకారం ప్రస్తుతం డిఏ డిఆర్ 53%గా ఉండగా 8వ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్రం ఆమోదం తెలిపింది. ఈ కొత్త వేతన కమిటీ సిఫార్సులు 2026 జనవరి 1 నుంచి అమల్లోకి అయితే రానున్నాయి. ఇక ఈ క్రమంలోనే డిఏను 2 సార్లు పెంచే అవకాశం ఉందని విశ్వసనీయ సమాచారం. ఇక దేశవ్యాప్తంగా కోటి మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల జీతం, పెన్షన్ భారీగా పెరగనుంది. చాలామంది కొత్త జీతంతో నెలవారీ ఆదాయం ఎంత పెరుగుతుందో తెలుసుకోవాలని అనుకుంటున్నారు. ఇక నివేదికల ప్రకారం జీతాల పెంపు కోసం 7వ వేతన సంఘం మాదిరిగానే లెవెల్ 1 నుంచి లెవెల్ 10 వరకు ఉద్యోగులకు ప్రయోజనం చేకూరనుంది. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకారం కనీస వేతనాన్ని పెంచుతారు. 7వ వేతన సంఘంలో ఇది 2.57గా ఉంది. దీని కారణంగా లెవెల్ 1 కనీస జీతం 7,000 అంటే 6వ వేతన సంఘం నుంచి 18,000కు పెరిగింది. అయితే ఇది టెక్ హోమ్ జీతం కాదు. డిఆర్ఎస్ అలవెన్స్ అంటే డిఏ, ఇంటి అద్దె అలవెన్సు, హెచ్ఆర్ఏ, రవాణా అలవెన్సు, ఇతర ప్రయోజనాలను కలిపితే మొత్తం జీతం 36,020 అయ్యింది. ఇక ఇప్పుడు 8వ వేతన సంఘంలో ఫిట్మెంట్ కారణాన్ని 2.86కి పెంచవచ్చని వార్తలు వస్తున్నాయి. ఇదే జరిగితే లెవెల్ 1లో మూల వేతనం 18,000 నుంచి 51,480కి పెరుగుతుంది. దీని ప్రభావం అన్ని ఇతర లెవెల్స్ ఉద్యోగుల్లో కూడా కనిపిస్తుంది. ఉద్యోగుల జీతం, పెన్షన్ గణనీయంగా పెరుగుతుంది. ఇక 8వ వేతన సంఘం నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించనుంది. ఆ తర్వాత సిఫార్సులను అమలు చేయటంపై నిర్ణయం కూడా తీసుకుంటారు. అన్నీ సకాలంలో జరిగితే వచ్చే ఏడాది నాటికి కేంద్ర ఉద్యోగులు కొత్త జీతాన్ని అందుకుంటారు. మొత్తం మీద అన్ని కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లు 8వ వేతన సంఘం నుంచి బిగ్ రిలీఫ్ పొందుతారని భావిస్తున్నారు.